భోగి రోజు పిల్లల తల మీద భోగి పండ్లు ఎందుకు పోస్తారు? దీని వెనుక ఆంతర్యం ఏమిటి? ఇప్పుడు మనం తెలుసుకుందాం. సంక్రాంతి పండుగ ముందు రోజు భోగి పండుగ జరుపుతారు. ఆ రోజు పిల్లల తల మీద భోగి పండ్లు పోస్తారు. ఆ ఆచారం పాటించటం వెనుక ఉన్న అసలు అర్థం ఏమిటంటే, పిల్లలు తల మీద భోగి పండ్లు ఎందుకు పోస్తారు? తెలుగు రాష్ట్రాల్లో సంక్రాంతి వేడుకల సంబరాలు మొదలయ్యాయి. ఇంటి ముందర అందమైన రంగవల్లులు, కోడి పందాలకు సిద్ధమవుతున్న కోళ్ళు, గొబ్బిళ్ళు, భోగి మంటలు, పిండి వంటలతో సంక్రాంతి వాతావరణం చాలా సరదాగా ఉంటుంది. 4 రోజుల పాటు జరిగే సంక్రాంతి పండుగ వేడుకలు భోగితో ప్రారంభం అవుతాయి. తెల్లవారుజామునే నిద్రలేచి అందరూ తమ ఇంట్లో ఉన్న పాత చెక్క వస్తువులు పిడకలు వేసి భోగి మంటలు వేస్తారు. భోగి మంటల చుట్టూ తిరుగుతూ నృత్యాలు చేస్తూ పాటలు పాడుతూ ఆనందంగా గడుపుతారు. భోగి మంటల మీద కాచిన నీళ్లతో స్నానం చేస్తే చాలా మంచిదని పెద్దలు చెబుతారు. గడగడా వణికించే చలిని సైతం లెక్క చేయకుండా చిన్న పెద్ద చాలా ఉత్సాహంగా భోగి మంటలు వేసుకుంటూ సంతోషంగా డ్యాన్సులు చేస్తారు. భోగి మంటలు ఎందుకు వేస్తారు? హిందువులు జరుపుకునే అతి ముఖ్యమైన పెద్ద పండుగలలో సంక్రాంతి ఒకటి. ఈ పండుగకి ముందు వచ్చే భోగి. ఈ ఏడాది జనవరి 14 ఆదివారం నాడు భోగి పండుగ వచ్చింది. ఉత్తరాయణం ప్రారంభమయ్యే ముందు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ చలిని తట్టుకునేందుకు ఆవు పేడతో చేసిన పిడకలు, ఇంట్లోని పనికిరాని చెక్క వస్తువులు వేసి ఇంటి ముందు భోగి మంటలు వేస్తారు. విరిగిపోయిన వస్తువులను నెగిటివ్ ఎనర్జీని మూట కట్టుకుంటాయి. అందుకే వాటిని మంటల్లో వేయటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులు కూడా తొలగిపోతాయని నమ్ముతారు. భోగి పండ్లు ఎందుకు పోస్తారు? ఉదయం పూట భోగి మంటలు వేసి సందడిగా రోజుని ప్రారంభిస్తారు. ఇక సాయంత్రం వేళ పిల్లల మీద భోగి పండ్లు పోస్తే వేడుక జరుపుతారు. ఈరోజు తమ చిన్నారుల తల మీద భోగి పండ్లు పోసి తల్లిదండ్రులు, ఇరుగు పొరుగు వాళ్ళు వారిని ఆశీర్వదిస్తారు. రేగు పండ్లనే భోగి పండ్లు అంటారు. పిల్లలకు భోగి పండ్లు పోయటం వెనుక ఒక ఆంతర్యం ఉంది. భోగి పండ్లు పిల్లల తల మీద పోయటం వల్ల చిన్నారులకి నరదిష్టి, గ్రహపీడ నివారణ కలుగుతుందని నమ్ముతారు. తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుంది. భోగి పండ్లు పోయటం వల్ల పిల్లలకి జ్ఞానం పెరుగుతుంది. శ్రీమన్నారాయణుడి ఆశీస్సులు లభిస్తాయి. రేగు పండ్లతో పాటు అందులో బంతి, చామంతి పూల రేకులు, చిల్లర నాణ్యాలు వేస్తారు. పిల్లలకి కొత్త దుస్తులు వేసి అందంగా రెడీ చేస్తారు. ఇరుగు పొరుగుని పిలిచి వారితో కలిసి పిల్లలకు హారతి ఇచ్చి దిష్టి తీస్తారు.
గుప్పిట నిండుగా భోగి పండ్లు తీసుకొని పిల్లల చుట్టూ 3 సార్లు తిప్పి వాళ్ళ తల మీద పోస్తారు. దిష్టి తీసేందుకు ఉపయోగించిన పండ్లు కనుక వీటిని ఎవ్వరూ తినరు. రేగు పండ్లను ఆహ్లాఫలాలు, బదిలీ ఫలం అంటారు. పిల్లల తల మీద భోగి పండ్లు పోయటం అంటే సూర్యుడిని ఆశీర్వదించినట్లే. సూర్యుడి ఆశీర్వాదాలు పిల్లలకి లభించాలనే ఆలోచనలతోనే ఇలా చేస్తారు. 12 ఏళ్లలోపు చిన్నారులకి తలపై భోగి పండ్లు పోయవచ్చు. Thank you for the watching. Please subscribe, like, share, comment.